Ready start. నన్ను బలపరచు అనేది నేను సమస్తము చేయగలిగిన చేయగలను అన్నాడు పౌలు గారు. కొన్నిసార్లు నిరాశ, నీరసం, బలహీనత, జీవితం మీద కూడా నిరాశ వచ్చి నేను ఇక సాలించుకుందాం, ఇంక నేను బ్రతకడం అనవసరం, దొంగసాటుగా ఏదో ఒకటి మింగి ఏదో ఒకటి తాగి చచ్చిపోదాం అనుకుంటాం. ఎందుకంత నిరాశపడాలి? పౌలు గారికి కూడా అలాంటి పరిస్థితులు ఎన్నో వచ్చినాయి తెలుసా. ఇతరులు కొట్టారు కూడా, తిట్టారు కూడా, అయినా చంపడానికి కూడా ఎన్నోసార్లు ప్రయత్నం చేశారు. చచ్చిపోయేంత పరిస్థితి వచ్చింది. రాళ్లతో కొట్టి చచ్చిపోయాడు అనుకొని ఊరల ఊరు వెలపలకి ఈడ్చుకొని పోయి వదిలేశారు. అయినా ఆయన ఆత్మహత్య చేసుకోలేదే, ప్రభు కొరకు హతసాక్షిగా మారాడు. కానీ ప్రభు మనల్ని బలపరుస్తాడు. బలపరిచే దేవుడు నీ దేవుడు, విడిచిపెట్టే దేవుడు కాదు. ప్రభు ఇచ్చే బలం కోసం ఎదురుచూడు. పౌలు గారు తిమోతికి చెప్పాడు. ఏమని చెప్పాడు? ప్రభు యొక్క మహాశక్తిని బట్టి బలవంతుడు కమ్మన్నాడు. అవునా? దేవుడు నిన్ను బలపరచడానికే ఈ మాటలు వినిపిస్తున్నాడు. దేవుడు నిన్ను బలపరచునుగాక. ఆమేన్.